హలో అండి, welcome to wellness wish. ఈరోజు మనము ఆకాకరకాయలు లేదా బోడకాకరకాయలు ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము ఉప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే వాటిల్లో ఉన్న డస్ట్ అదంతా క్లీన్ అవుతుంది. మళ్ళీ ఫ్రెష్గా ఒక 2 సార్లు వాటర్ పోసుకొని ఈ పైన పొట్టు లాంటిది అది మనము ఏమి పీల్ చేయాల్సిన అవసరం లేదు, సేమ్ యాజ్ టీజ్గా అట్లనే వండుకుంటే బాగుంటుంది. ఇవి ఆకాకరకాయలు అనేది చాలా పోషక విలువలు మనకి బీపీ ఉన్న వాళ్ళకైనా, షుగర్ వాళ్ళకి, ఫ్యాటీ లివర్ అంటే ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి అది తగ్గిస్తుంది, లేని వాళ్ళకి రాకుండా చేస్తుంది. ఇవి దీంట్లో వాటర్ కంటెంట్, ఫైబరు, ప్రోటీన్స్ కూడా ఇందులో ఉంటాయి. మనకి అన్ని కూరగాయల్లో కల్లా బెస్ట్ వెజిటేబుల్ అని అంటే ఇది ఆకాకరకాయలు. మనకి ఈ 2 మంత్స్లలోనే దొరుకుతుంది, జూలై, ఆగస్ట్. మనకి వర్షాకాలంలోనే ఇవి నేచురల్గా పండేవి కాబట్టి ఈ వర్షానికి ఇవి పండుతాయి. మిగతా సీజన్లో ఇవి రావు. వచ్చినప్పుడు మనం ఏంటంటే వారానికి ఒక 2-3 సార్లు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇవి చిన్న చిన్న ముక్కలుగా అనంటే మనం పొడవుగా అయినా రౌండ్గా అయినా అది మన ఇష్టము, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని అంటే వీటిని పులుసులాగైనా మనము టమాటో ఇట్లా కాకరకాయ ఇవి ఫ్రై అయినా ఎలా అయినా మనం చేసుకోవచ్చు. ఈ ఫ్రై కోసము మందంగా మనము ఏ పాత్ర అయినా, మట్టి పాత్రలైనా ఇట్లా ఐరన్ అయినా స్టీల్ అయినా కొంచెం ఫ్రై చేసుకునేటప్పుడు మందంది పెట్టుకుంటే మాడకుండా ఉంటుంది. ప్లస్ ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది ఇట్లా మందం పెట్టుకోవడం వల్ల. ఇలా తక్కువ ఆయిల్తో మనము వండుకోవచ్చు. జీలకర్ర, ఆవాలు, కావాలంటే మనము నువ్వులు, అది మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. మనం కట్ చేసుకున్న కాకరకాయలు ముక్కలు ఇలా వేసుకొని మనం సిమ్లో పెట్టి చేసుకుంటే బాగుంటుంది. అంటే మాడకుండా స్లోగా ఉడుకుతాయి ఇవి. దాంట్లో ఉన్న వాటర్ తోటే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. అంటే ఏమీ వేయకుండా ఇలా మనం ఫ్రై చేసుకొని ఇది ఉడికిన తర్వాత, హాఫ్ ఉడికిన తర్వాత మనం కారం వేసుకుంటే బాగుంటుంది. ఎల్లిపాయ కారం కోసము మనము పచ్చివి జీలకర్ర, ధనియాలు కొన్ని, అదొక హాఫ్ టీ స్పూన్, ఇది 1 టీ స్పూన్ ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కారము, ఉప్పు. ఈ ఫ్రైలలో ఏంటంటే సగం ఉడికిన తర్వాత మనము ఉప్పు కారము ఇవి వేసుకుంటాం కదా, తక్కువ పడతాయి అన్నట్టు. అన్ని కర్రీస్లల్లా అలాగా మనము వేసుకోవద్దు, వీటికి చాలా తక్కువ పడుతుంది. ఎల్లిపాయలలో కూడా ఘాటు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా హాఫ్ ఉడికిన తర్వాత మనము ఇందులోనే ఒక 1 టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. సగం ఉడికిన తర్వాత మనము పసుపు వేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. అంటే ఫస్ట్ పసుపు వేసుకోవడం వల్ల మాడినట్లు అవుతుంది, నల్లగా అవుతుంది. అట్లా హాఫ్ ఉడికిన తర్వాత వేసుకుంటే మనకి పచ్చగా మనకి పై పైననే ఉంటుంది. మనం ఎల్లిపాయ కారం దంచి పెట్టుకున్నది వేసుకొని కలుపుకోవాలి. చివరగా మనము ఉడికిన తర్వాత మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఇంకా ఒక 5 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేస్తామన్నాగా ఇది నువ్వుల పొడి 1 టీ స్పూను, కరివేపాకు. ఇవేంటంటే చివరిలో వేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ వేసుకుంటే ఇవి మాడిపోతాయి. ఇవి నువ్వుల పొడి అయినా పల్లీల పొడి ఏదైనా సరే మనము ఒక 5-10 నిమిషాల ముందు స్టవ్ ఆఫ్ చేస్తామనంగా వేసుకోవాలి. కరివేపాకు ఆ హీట్ తోటే అది మగ్గిపోతుంటాయి. కరివేపాకు కూడా మనకి ఆ పచ్చిదనం అనేది లేకుండా పోయింది చూడండి. ఆ వేడికి ఇలా హెల్తీగా మనము ఫ్రైలు చేసుకోవచ్చు. ఎక్కువ నూనె పోస్తేనే టేస్ట్ అని కాదు, మనము వండుకునే విధానాన్ని బట్టి తక్కువ నూనెతో అయినా మనము ఇట్లా పొడి పొడిగా చాలా బాగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నూనె పోసి చేసిన దానికంటే ఇట్లా నూనె తక్కువగా వేసుకొని చేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఆయిల్ తక్కువ వేసుకున్నాము అన్న ఫీలింగ్ కూడా ఉండదు.